నక్టి ఘాటి రోడ్డు నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలి. ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్. డుంబ్రిగూడ మండలం రంగిలిసింగి పంచాయతీ వాకపల్లి రోడ్డు జంక్షన్ నుంచి ఒరిస్సా సరిహద్దు వరకు రోడ్డు పనులు ప్రారంభించాలని గిరిజన సంఘం ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు టి సూర్యనారాయణ మాట్లాడుతూ వాకపల్లి జంక్షన్ నుంచి ఒరిస్సా పాడువ మీదుగా సుమారు కిలోమీటర్ దూరం వరకు రోడ్డు మంజూరు చేయాలి. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతాల్లో ప్రజలు నిత్యం భయంకరమైన రాళ్లతో ఏర్పడిన మట్టి రోడ్డుపై ప్రయాణం చేయవలసిన పరిస్థితి నెలకొంది. తక్షణమే కూటమి ప్రభుత్వం స్పందించి వాకపల్లి జంక్షన్ నుంచి ఒరిస్సా సరిహద్దు వరకు రోడ్డు మంజూరు చేసి నిధులు కేటాయించి నిర్మాణ పనులు చేయాలని ఆయన ప్రభుత్వానికి కోరారు. లేదంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ Korra Dasubabu, P Dombu, P Mohan Das, V Keshav, panchayat గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం రంగేల్ సింగ్ పంచాయతీ, అలాగే గుంటగండల పంచాయతీ, గుంటసింహ పంచాయతీ, అలాగే నక్టి ఘాటి రోడ్డు ఆనుకొని ఉన్న ఒరిస్సా పంచాయతీలు, రెండు పంచాయతీలకు సంబంధించి ఈరోజు రోడ్డు కోసం ఈరోజు మన ప్రజలు ఇబ్బందితో ఉన్నారు. ఇటు ఎగుమతులు కానీ దిగుమతులు చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ సందర్భాల్లో రోడ్డు సౌకర్యం లేక అనేక మంది రావడానికి పోవడానికి ఇబ్బంది అవుతున్నారు. రోడ్డు బళ్ళు రావడానికి కూడా చాలా ఆందోళనకరంగా ఉంది. అందుకే తక్షణమే రోడ్డు సౌకర్యం కావాలని చెప్పి ఈరోజు ఆరు పంచాయతీల ప్రజలు కోరుతున్నారు. ఇప్పుడు వారితో తెలుసుకుందాం, మాట్లాడదాం. చెప్పండి సార్, ఈ రోజు.
నా పేరు సూర్యనారాయణ, గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుని. ఈరోజు డుంబ్రిగూడ మండలం మారుమూల ప్రాంతమైనటువంటి మూడు పంచాయతీలో ఆనుకున్నటువంటి ఆంధ్ర ఒరిస్సా ప్రాంత సరిహద్దు అయినటువంటి నక్టిఘాటి 2002లో మొత్తం ఒక మూడు గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు ఆ రోజుల్లో బియ్యం ఫుట్పాత్ పథకం ద్వారా సొంతంగానే ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, 2002 నుండి చేసినట్టు సమాధానం కాదు. ఒకవైపు ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు కానివ్వండి, పరిపాలిస్తున్నటువంటి పాలకులు కానివ్వండి, ఇలాంటి మారుమూల ప్రాంతంలో ఇటువైపు ఆంధ్ర ఒరిస్సాలో ఉన్నటువంటి సంతలకి రాకపోకలు చేయడానికి, ఎగుమతులు చేయడానికి, అలాగే వాహనదారులకి ఈ రోడ్డు నాణ్యత బాగలేకపోవడంలో ఏ సందర్భంలో ఏ ప్రమాదం జరుగుతుందన్న ఆందోళన చెందడం జరుగుతుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఈ రంగేల్ సింగ్ కింజేరి మధ్యలో ఉన్నటువంటి నక్టిఘాటి రోడ్డుకి మీ నిధులు కేటాయించి ఈ రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. చేయకపోతే భవిష్యత్తులో రోడ్డు నిర్మాణం పూర్తి అయ్యేంతకు ఆందోళన ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
పాంగిడొంబు డుంబ్రిగూడ మండల గిరిజన సంఘం అధ్యక్షుడు. రంగిలిసింగ్ పంచాయతీ నుండి ఒరిస్సా సరిహద్దులో రోడ్డు వెంటనే నిర్మించడానికి నిధులు మంజూరు చేయాలని. ఇప్పుడు ఈ రోడ్డులు మట్టి రోడ్డు, మనకు స్వాతంత్రం వచ్చి ఈ మట్టి రోడ్లు అసలు కాలువలు ఉండడం వల్ల రాకపోకలకి బైకులు కానీ ఆటోలు కానీ మనం మన పండించిన పంటలు మోసుకొని ఒరిస్సాకి మోసుకెళ్ళి తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నాం. ఇది ఒరిస్సా వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అంటే సంబంధం ఉన్న సరిహద్దు. ఇప్పుడు ఒరిస్సా వాళ్ళు కూడా మా ప్రాంతంలో బంధుమిత్రులు ఉన్నారు, రావడానికి రాత్రిపూట కూడా తిరగడానికి కూడా అంటే అవసరం వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారు. ఇది కాబట్టి ఖచ్చితంగా ఇది నిధులు కేటాయించి మనకు బాగు చేసి ఇవ్వాలని అందరూ ప్రజలు కూడా కోరుకుంటారు. ఇది రోడ్డు ఇప్పుడు ఏంటంటే మనకు ఎప్పుడు
ତିଆରି କଲିନି, ଆମର ଓଡ଼ିଶାର ଲୋକ ତିଆରି କରି ନପାରେ ରୋଡ଼ ମନ। ଏବେ ଆନ୍ଧ୍ର ଆଲେ କହିଦେବୁ ବୋଲି କହିଲୁନି। ଆନ୍ଧ୍ର ଲୋକ ମିଶା 2006 ମସିହା ହେଇଗଲାନି, ଏତେ ଦିନ ହୋଇଗଲା, ଆଜିକେ ସେ ସେକ୍ସନ ମିଶା ହୋଇଲାନି, ଏତେ ହୋଇଗଲା ବୋଲି କହିଲାନି ରୋଡ଼। ସରକାର ମଧ୍ୟ କାମ ଫାଇଟି ମିଶା କରତ ନାହିଁ। ସେଇ ହିସାବରେ ଆନ୍ଧ୍ରର ଲୋକ ମିଶା ଏ ଲେଖା କହିଲୁନି, କରିଦେବାଇ କି ନାହିଁ, ସେଇ ହିସାବରେ ଆନ୍ଧ୍ର ବାଟେ ମିଶା କହିଲୁନି। ଆମର ଓଡ଼ିଶାର ଲୋକ ମିଶା କହିଲୁ, ସେଇ ହିସାବରେ କଲେକ୍ଟର ବାବୁ ମିଶା କଲାନି ନାଇଁ ନାଇଁ ଏ ମାଟରେ କରବାଇ କି ନାଇଁ କି ବୋଲି ଆନ୍ଧ୍ର ଓଡ଼ିଶା ମିଶା ଏଫଆଇଆର ଦେଲୁ, ସେଇ ହିସାବରେ କଲୁନି। ସେଇ ହିସାବରେ ସତ୍ କି ମିଛାଲେ ଏ ମାଟରେ ଦେଖୁ, ନହେଲେ ଆର୍ ଆମେ ତାଙ୍କର ସରକାର ହିସାବରେ ଲୋକ ନଉ। ଆମେ ଭୋଟ ମାଗବାକେ ସରକାର ଆମର ଲୋକ ବୋଲବାଇ ଯେ ଏବେ ଖାଇଲେ କାମ କରା ବୋଲେ ଆମର ପ୍ରଭୁତ୍ୱ ଆମର ଲୋକ ମିଶା କେ କରତ ନାଇଁ କାମ। ସେଇ ହିସାବରେ ଆମେ ଗୋଟେ ଦାବି କଲୁନି ଓଡ଼ିଶାର ଆନ୍ଧ୍ର ଲୋକ ମିଶିକରି। ତାଙ୍କର ଧନ୍ୟବାଦ ରହିଲା, କରିଦେଲେ ଦେବ ତ, ନହେଲେ ନାଇଁ ବେଶୀ ନା କହିଲୁନି।
నినాదం చెప్తాను, నినాదం
పర్లేదు పర్లేదు.
కాదు, అక్కడ లైటింగ్ పడుతుందా? సంబంధించి వెంటనే నిధులు ఇవ్వాలి. నక్కిఘాటి రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలి. నక్కిఘాటి నిర్మాణానికి నిధులు వెంటనే మంజూరు చేయాలి. నక్కిఘాటి నిర్మాణానికి రోడ్డు పనులకు నిధులు వెంటనే ఇవ్వాలి. నక్కిఘాటి రోడ్డు నిర్మాణానికి నిధులు వెంటనే చెల్లించాలి. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. నక్కిఘాటి రోడ్డు నిర్మాణానికి నిధులు వెంటనే మంజూరు చేయాలి. నక్కిఘాటి రోడ్డు నిర్మాణానికి నిధులు వెంటనే మంజూరు చేయాలి. నక్కిఘాటి రోడ్డు నిర్మాణానికి నిధులు వెంటనే ఇవ్వాలి. నక్కిఘాటి రోడ్డు నిర్మాణానికి నిధులు వెంటనే ఇవ్వాలి. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. ఓకే.
మేము ఒరిస్సా నుంచి వెళ్ళి వస్తున్నాం. ఇప్పుడు ఈ రోడ్ రావడం చాలా ఇబ్బందికరంగా ఉంది. చాలా గతుకులు ఉన్నాయి, కాలువలు చాలా పెద్ద పెద్ద కాలువలు ఉన్నాయి. మళ్ళీ ఈ సైడ్న రోడ్ సైడ్న కాలువలు కూడా లేవు. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ ఒరిస్సా నుంచి ఆంధ్రాకి చాలామంది మన బంధుమిత్రులు, ఫ్రెండ్స్ ఇంకా చాలామంది ఇక్కడ మనకు దగ్గరలోనే ఈ పెదబయలు ముంచంగిపుట్టు వెళ్ళడానికి కూడా ఈ రూటు మాకు చాలా దగ్గరగా ఉంది. ఇలాగ వెళ్ళడానికి మనకు చాలా ఇబ్బందిగా ఉంది. అలా తిరిగి వెళ్ళాలంటే మాకు చాలా లాంగ్ అవుతుంది కాబట్టి ఇలా రూట్ బాగా చేస్తే మాకు చాలా మంచిగా జరుగుతుంది. ఇదే విధంగా మరి మన ప్రజా సమస్యలు ఉన్నట్లు ఇదే ఈ రోడ్ సమస్య కూడా మాకు రాజకీయ నాయకులు గుర్తిస్తారనేసి మేము భావిస్తున్నాము.
నట్టిఘాటి రోడ్డు నిర్మాణానికి నిధులు వెంటనే మంజూరు చేయాలి. నట్టిఘాటి రోడ్డు నిర్మాణానికి నిధులు వెంటనే మంజూరు చేయాలి. నట్టిఘాటి రోడ్డు నిర్మాణానికి వెంటనే నిధులు మంజూరు చేయాలి. నట్టిఘాటి రోడ్డు నిర్మాణానికి వెంటనే నిధులు ఇవ్వాలి. నట్టిఘాటి రోడ్డు నిర్మాణానికి వెంటనే నిధులు మంజూరు చేయాలి. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. పోరాడి తీరుతాం,
సాధించే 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 తీరుతాం, సాధించి సాధించి సాధించే తీరుతాం,
పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం,
సాధించి సాధించి సాధించే తీరుతాం.
పోరాడి పోరాడి తీరుతాం. ఏది జనాలు ఎట్టెందుకు ఇలాగే అది దించేయండి వాళ్ళకి చెంచాలి.
ఇలాగ ఓకే.
నీకన్నా ఫాస్ట్గా ఉంటాం మేము.